సాయిబాబాని మనిషి అందామా, దేవుడు అందామా?
ఇప్పుడు ఇక్కడే ఇప్పుడు నేను మీకు చెప్పడమే, ఆయన కనిపించడం ఏం చేశారంటే మనిషిలాగా కనపడ్డారు.
కనపడ్డారు.
వరుసలు ఎలా ఉండేవి తెలిసిన, కాకా, బడే కాకా, చోటా కాకా, భాయి, ఇలాంటి వరుసలు కలిపి మాట్లాడేవారు.
బాయ్,
అక్క, పిన్ని, చెల్లి, తమ్ముడు మనం అనుకుంటాం తెలుగులో, ఆ విధంగా మరాఠీలో, మరాఠీ భాషలో ఆయన పిలిచేవారు. ఆయన పిలిచి వాళ్ళ వాళ్ళ అవసరాలు, వాళ్ళకి ఎప్పుడు ఎవరికి ఏది ఇష్టమో, వాళ్ళకి ఎప్పుడు ఎవరికి ఏ ఆకలి వేస్తుందా, బాధ కలుగుతుందా, హృదయంలో ఏదైనా వేదన ఉందా, అది కనుక్కొని ముందుగానే అతనికి తెలుసుకుని అతని దగ్గర ఉండే సర్వవ్యాపకత్వం, సర్వజ్ఞత్వం, సర్వాంతర్యామిత్వం, ఈ మూడు లక్షణాలు దేవుడికి ఉండే లక్షణాలు ఆయనకు ఉండేవి. ఎందుకంటే నువ్వు రాకముందరే నీ గురించి ఆయన తెలిసిపోయేది. వచ్చిన వెంటనే అద్దం ముందర మనం నిల్చుంటే మన ప్రతిబింబం ఎలా అయితే కనిపిస్తుందో ఆయన ముందర నిలబడగానే మన తాలూకా స్థూల సూక్ష్మ కారణ, అంటే భౌతికమైంది, మానసికమైంది, ఆధ్యాత్మికమైన విషయాలన్నీ కూడా ఆయన అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చెప్పేసేవారు. ఇక ఆయన ముందర నిల్చునేటప్పటికి మనకేమవుతుంది, ఇప్పుడు నీ గురించి కానీ నా గురించి కానీ వచ్చి రుజువులతో సహా మీరు ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారు అని ఒక వ్యక్తి వచ్చి మనకు చెప్తే మనకేమనిపిస్తుంది?
ఆశ్చర్యం, షాక్.
జన్మలు విడిచిపెట్టండి, ఏమండి మీరు ఒక 30 సంవత్సరాల క్రితం ఒక దగ్గర విశాఖపట్నంలో మీరు ఉండేవారు, ఇక్కడ ఈ చేసేవారు, ఇలా వెళ్ళేవారు, అక్కడ తినేవారు, ఈ విధంగా ఉండేవారు, మీకు ఈ పేరు ఉండేదని నాకు చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం కలుగుతుంది. ఓహో మీరు ఎక్కడ నుండి ఎవరండి ఏంటని చెప్పి మనం అంటాం. అట్లాంటిది ఆ మహానుభావుడు ఒకసారి ఒక మేకల మంద వెళ్ళిపోతూ ఉంటే ఆ రెండు మేకలను ఆపారు ఆయన. ఆ మేకలను ఆపి ఆయన ఏం చేశారు, వేరుశనగ పప్పు తీసుకొచ్చి ఒక 2 సేర్లు వేరుశనగ పప్పు తీసుకొచ్చి ఆ మేకలకు పెట్టి ఆ మేకలను కొనుక్కుందామని చెప్పి కొంత డబ్బు ఇచ్చి కొనుక్కొని మళ్ళీ ఆ మేకలను వెనక్కి ఇచ్చేశారు. అదేమిటండి, ఆ ఒక్కొక్క మేక ఖరీదు చాలా తక్కువ ఉంటుంది, కానీ 16 16 32 రూపాయలు పెట్టుకున్నారు. కొని ఆ మేకలకేమో వేరుశనగ పప్పు పెట్టి వాటిని ఆనందింపజేసి సంతోషింపజేసి మళ్ళీ ఆ మేకలు తెచ్చిన వాడికి ఇచ్చేశారు.
మళ్ళీ
ఆ పక్కనే ఉన్న శ్యామ ఇంకా మిగతా తాత్యా వాళ్ళందరూ ఏం చేశారంటే, ఇదేమిటి గురుగారు మీరు ఏమైనా పిచ్చి పని చేశారు, ఎవడైనా ఆ డబ్బు పెట్టి కొంటాడా, వాటికి అలా పెట్టి అలా చేసి పెడతాడా అని అంటే, మీకేం తెలియదు, అవి కొన్ని జన్మల క్రితం నాతో పాటు కలిసి ఉండేవి, నేను ఎక్కడున్నానో అక్కడ కూడా వాళ్ళు ఉండేవారు. ఈరోజు అప్పటి స్నేహితులు కనిపించారు కాబట్టి నేను వాళ్ళు తీసుకొని వాళ్ళకి ఆదరంగా ఆతిథ్యాన్ని ఇచ్చాను అని చెప్పారు. అంటే ఆయనకేమైంది, పూర్వజన్మల జ్ఞానం కూడా ఉంది. అంటే ఏ జన్మలో ఎవరు ఏంటి అన్నది అతనికి తెలుసు.
అటువంటి సర్వజ్ఞుడు ఆయన. అటువంటి సర్వజ్ఞుడిని మనం మనిషి అని ఎలా చెప్తామమ్మా? నువ్వు నీలాగా నాలాగా మనిషి అని ఎలా చెప్తాం? మనకి మామూలుగా ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో సరిగ్గా మనకు తెలియదు.
లేదు, తెలీదు,
నిన్న చేసింది మనం ఎందుకు చేసామో తెలియదు, రేపు ఏం చేస్తామో మనకు అసలు తెలియదు.
తెలీదు,
ఒక గంట తర్వాత మన పరిస్థితి ఏమిటో మనకు అర్థం కాదు. ఇటువంటి సిచ్యువేషన్లో ఉండేటప్పుడు అయితే కనిపించడానికి మనలాగే అతను ముక్కు, చెవులు, కళ్ళు, జుట్టు, మనిషి అందంగా చక్కగా పొడుగ్గా మనిషి కనపడుతున్నారు. కానీ అతను మనిషి అని ఎలా అనగలను చెప్పండి? మనుషులకు ఉండే లక్షణాలు వేరు, యోగులకు ఉండే లక్షణాలు వేరు, సంతులకు ఉండే లక్షణాలు వేరు, ప్రవక్తలకు ఉండే లక్షణాలు వేరు, భక్తులకు ఉండే లక్షణాలు వేరు, జ్ఞానికి ఉండే లక్షణాలు, జ్ఞాని లక్షణాలు భగవద్గీత చెబుతూ ఉంటుంది, జ్ఞానికి ఉండే లక్షణాలు వేరు.
వేరు వేరు
ఆ విధంగా ఇతను ఒక సద్గురువు, ఒక యోగి, ఒక ప్రవక్త భూమి మీదకి మానవులకి పడుతున్న బాధల్లోంచి తప్పించడానికి తను ఏం చేయగలుగుతారో, ఎంత చేయగలుగుతాడో అంత ఇచ్ఛాశక్తితో, జ్ఞానశక్తితో, క్రియాశక్తితో ఆయన పూర్ణంగా చేసి వాళ్ళ జీవితాల్ని మార్చి పూర్తిగా అతని వైపు తిప్పుకున్న ఒక మహాయోగి అన్నమాట. మరి అటువంటి వాడిని మనిషి అని మనం ఎలా చెప్తాం? అయితే కళ్ళకు మాత్రం మనిషిలాగా కనిపించారు.
మనిషి
కానీ అతని ప్రవర్తన మాత్రం, అది చేసే పనిలో మాత్రం అవ్యాజమైన ప్రేమ ఉండేది, నిరామయమైన హద్దులు లేని అనంతమైన ప్రేమ కురుస్తూ ఉండేది. ఆ మహానుభావుడి దగ్గర ఉంటే అతను మగ ఆడ కాదండి, ఒక తల్లి దగ్గర ఉన్నట్టు భావనలో ఉండేవారు. నా తల్లి దగ్గరే నేను ఉన్నానన్న ఫీలింగ్. మన తల్లి అయితే భౌతికమైన తల్లి, కానీ మన ఆత్మ ఉంది చూసారా, అందరికీ తల్లి. ఆమె పార్వతి, ఆమె ఆదిపరాశక్తి, ఆమె జగదాంబ, ఆమె త్రిపురాంబిక. అటువంటి మహాశక్తి ఆయనలో ఉండి అతన్ని కొంతమందికి తల్లిగా, కొంతమందికి తండ్రిగా, కొంతమందికి రాముడిగా, కొంతమందికి కృష్ణుడుగా, కొంతమందికి విఘ్నేశ్వరుడుగా, కొంతమందికి శ్రీకృష్ణుడిగా, కొంతమందికి శివుడుగా, రకరకాల భావనలతో యద్భావం తద్భవతి.
తద్భవతి.
వాళ్ళు ఏ భావంతో వస్తే ఆ భావంతో వాళ్ళని ఆదరించి తన దగ్గరికి తీసుకున్న ఆ మహానుభావుణ్ణి మనిషి అని అనాలంటే కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది.